తుఫాను రైతులు పంపబోతుందని చెప్పి చెప్పవలసినటువంటి అవసరం ఉంది ఏదైతే కేవలం కోనసీమ ప్రాంతానికి మాత్రమే తుఫాన్ యొక్క ప్రభావం పరిమితం అవుతుంది అని చెప్పి అంచనా వేసినప్పటికీ కానీ తూర్పుగోదావరి జిల్లాలో కూడా చాలా పెద్ద ఎత్తున రైతులు నష్టపోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది ముఖ్యంగా రాజానగరం నియోజకవర్గంలో మూడు మండలాల్లోనే కూడా దాదాపు నాలుగైదు వేల ఎకరాలు ఐదు వేల ఎకరాలకి పైబడి పంట నష్టం జరిగిందనేటువంటిది ప్రిలిమినరీ ఎన్యూమరేషన్లో తెలుస్తూ ఉంది అయితే ప్రభుత్వం దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం కారణం ఏంటంటే రాజకీయాలను పక్కన పెడితే రైతును ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది గతంలో మా ప్రభుత్వం ఆవేళ అధికారంలో ఉన్నప్పుడు మా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో రైతుకి అనుకోనటువంటి విపత్తు సంభవించినప్పుడు ప్రభుత్వం అన్ని రకాలుగాను కూడా తోడుగా నిలవాలనేటువంటి ఆలోచన చేశారు ఇన్సూరెన్స్ తాలూకా ప్రీమియం మొత్తాన్ని కూడా ప్రభుత్వమే చెల్లించి సరైనటువంటి సమయంలోపు రైతుకి ఏదైనా నష్టం జరిగినప్పుడు అన్ని విధాలుగాను కూడా ఆర్థికంగా సాయాన్ని అందించేటటువంటి కార్యక్రమం ఒక పక్కన ఇన్సూరెన్స్ మరో పక్కన ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు అన్ని రకాలుగాను కూడా రైతులు చేయి పట్టుకుని ముందుకు నడిపించినటువంటి పరిస్థితి మరి గడిచినటువంటి ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అసలు పూర్తిగా ఇన్సూరెన్స్ అనేటువంటిది కట్టడమే మానేసినటువంటి పరి ఇవాళ రైతు ఆకాశాన్ని లేకపోతే ప్రభుత్వం వైపు చూసి దేవుడ నన్ను ఆదుకునేటటువంటి నాదుడు ఎవరు అని చెప్పి చూసేటటువంటి పరిస్థితిలో ఉంది ముఖ్యంగా ఇవాళ రాజనగరం నియోజకవర్గంలో చూస్తే ఏదైతే గతంలో మా ప్రభుత్వంలో నలభై కోట్ల రూపాయలు వెచ్చించి వివిధ గ్రామాలలో చెరువుల మీద కావచ్చు లేకపోతే కెనాల్స్ మీద కావచ్చు సివిల్ స్ట్రక్చర్స్ని నిర్మాణం చేసి ఎప్పుడైనా అధిక వర్షాలు వచ్చినప్పుడు ఓవర్ఫ్లో ఉన్నప్పుడు ఇనండేషన్లు అవ్వకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలకు సంబంధించినటువంటి స్ట్రక్చర్స్ యొక్క నిర్మాణానికి అవేళ జీవో అడ్మినిస్ట్రేటివ్ జీవోనివ్వడం కానీ లేకపోతే దానికి సంబంధించినటువంటి టెండర్లు పిలవడం కానీ జరిగింది కాంట్రాక్టర్ కూడా ఫిక్స్ అయ్యారు అయినప్పటికీ ఈవేళ్ళకి ఏడాదిన్నర కాలం గడుస్తూ ఉన్నప్పటికీ ఆ పనులను ప్రారంభించకపోవడం కాంట్రాక్టర్లను బెదిరించి భయపెట్టి వాళ్ళని కమిషన్లు కావాలి అనేటువంటి ఒక కక్కుతితో చేసినటువంటి పనితో వీళ్ళకి ఏదైతే ఒక ధనదాహంతో ఆ పనులు పూర్తి చేయనివ్వకుండా కనీసం ప్రారంభించనివ్వకుండా మోకాలు అడినటువంటి కారణంగా ఇవాళ ఈ వేల ఎకరాలు ములిగిపోవడం అనేటువంటి జరిగింది నిజంగానే ఆ వాటి యొక్క నిర్మాణం కనుక పూర్తయి ఉండి ఉంటాయి ఇవాళ కథ మరోలాగా ఉండేమో ఇంతగా నష్టం జరగకపోయి ఉండేదేమో మరో పక్కన దాదాపు వంద కోట్ల రూపాయలతో రివర్స్ పంపింగ్ స్కీములు కూడా ఏదైతే అవేలు తీసుకొచ్చాం మనందరికీ తెలుసు కోరికొండ సీతానగరం రెండు మండలాల్లోని కూడా ఎప్పుడైనా ఇటువంటి సైక్లోన్స్ కానీ హెవీ రైన్స్ కానీ వచ్చినప్పుడు కాలం ద్వారా కొన్ని వేల ఎకరాలు మునిగిపోతూ ఉంటాయి ఇది అనాదిగా వస్తూ ఉన్నటువంటి సమస్య అనేటువంటి దానికి కూడా ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం చూపించాలనేటువంటి ఉద్దేశంతో వంద కోట్ల రూపాయలు మంజూరు చేయించి టెండర్లు కూడా పిలిపించడం జరిగింది మరి వాళ్ళకి ఆ పనులు కూడా ప్రారంభించకపోయినటువంటి కారణంగానే వీళ్ళ ఇంత ఈ స్థాయిలో నష్టం జరగడానికి గల కారణం ఏది ఏమైనప్పటికీ వీళ్ళు ప్రభుత్వాన్ని చాలా స్పష్టంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వం ప్రతి రైతుని కూడా నష్టపోయినటువంటి ప్రతి రైతుని కూడా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది మీరేదో నామమాత్రంగా ఓ జీవో ఇచ్చి రేపు సాయంత్రం లోపు ఎన్యూమినేషన్ కంప్లీట్ చేసేయండి అని అంటే అసలు ప్రభుత్వానికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి రెవెన్యూ డిపార్ట్మెంట్కి మనకు ఉన్నటువంటి స్ట్రెంగ్త్ అంతా అసలు మీ తాలూకా సిబ్బంది క్షేత్రస్థాయిలోకి వెళ్ళి పరిశీలన చేసి నిజంగా నష్టపోయినటువంటి రైతులు ఎవరు అనేటువంటిది మీరు ఎన్యూమినేషన్ చేయాలంటే అది ఎంత టైం పడుతుంది అనేటువంటిది మీకు కనీస అవగాహన లేదా అని చెప్పని కూడా ఇవాళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని కనీసం కళ్ళు తెరిచి చూడమని చెప్పి వేళ అడుగుతూ ఉన్నాం గతంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆ వేళ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మన పరిస్థితులు కూడా మనం ఒకసారి గుర్తు చేసుకుంటే కనుక ఏదో వాళ్ళ పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలకు కొంతమందికి గ్రామానికి ఒక ఐదుగురిలో పది మందిని ఎంచుకుని వాళ్ళకి మాత్రమే నష్టపరిహారాన్ని ఇచ్చి ఏదో ప్రభుత్వం చాలా గొప్పగా చేసినట్టుగా బాజాలు మోగించుకున్నటువంటి పరిస్థితులు కూడా మనవేళ గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇవాళ ఈ అదే కూటమి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎవరైతే మూడు రాజకీయ పార్టీల అధికారంలో ఉన్నారో ఈవేళ కూడా అదే మూడు రాజకీయ పార్టీల అధికారంలో ఉండి ఇవాళ మాకైతే అనుమానాలు కలిగిస్తూ ఉన్నాయి చాలా తక్కువ సమయాన్ని ఇచ్చి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని తొందరగా అన్యుములేషన్ ముగించండి అని అంటే దాని తాలూకా ఉద్దేశం మరొకసారి దీన్ని కూడా ఏదో రకంగా ఫైనాన్షియల్ క్రైమ్ చేయడానికి ఏదో రకంగా డబ్బుల్ని వాళ్ళ జేబుల్లో వేసుకోవడానికి వాళ్ళ కార్యకర్తలకు మాత్రం ఇవ్వడానికి ఏ రకమైనటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారనేటువంటి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది ఆవేళ మా హయాంలో సోషల్ ఆడిట్ని పెట్టి ఒక నిర్దిష్టమైనటువంటి కాల సమయం వాళ్ళకి సరిపోయేంత సమయాన్ని ఇచ్చి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సిబ్బందిని అన్యూములేషన్ ప్రాపర్గా చేయండి చాలా ఉదారంగా ఉండాలి ఎక్కడ ఏ ఒక్క రైతు కూడా మిగిలిపోవడానికి వీల్లేదు అని చెప్పి ఎన్యూమరేషన్ ప్రాపర్గా చేయడమే కాకుండా మళ్ళీ వాటిని తీసుకెళ్ళి గ్రామ సచివాలయాల్లో వాటి యొక్క సోషల్ ఆడిట్ కూడా పెట్టి ఎవరైనా మిగిలిపోయి ఉంటే మళ్ళీ మీరు కూడా అభ్యర్థించవచ్చు మిమ్మల్ని కూడా జాయిన్ చేస్తాం అందులో మళ్ళీ ఆ నష్టపోయినటువంటి రైతుల లిస్టులో అని చెప్పి కూడా ఆ వేళ చాలా ఉదారంగా చేయడం జరిగింది వేళ ప్రభుత్వాన్ని అందుకే కోరుతా ఉన్నాం దయచేసి మీరు మీరు చేసినటువంటి తప్పిదం కారణంగా ఇన్సూరెన్స్ కట్టకపోవడం కారణంగా రైతులు ఈ స్థాయిలో నష్టపోయారు ఈ మొత్తం నష్టాన్ని ఖచ్చితంగా ప్రభుత్వమే బరాయించి తేరాలి ప్రతి రైతుని కూడా ఆదుకోవాలి ఇవాళ కోనసీమలో పరిస్థితులు వేరు ఇక్కడ ఈ నియోజకవర్గంలో మనం చూస్తే ఇక్కడే గమనిస్తే కోతకు వచ్చేసింది మరొక నాలుగు రోజుల్లోనూ ఐదు రోజుల్లోనూ కోతలకి వచ్చేసినటువంటి పంటని కల్లారా ఇవాళ నష్టపోవడం అనేటువంటిది రైతు నిజంగా ఉండెలు లభోదివ్వమని చెప్పి కొట్టుకుంటా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి రైతులు అందుకుని దయచేసి ప్రభుత్వం తక్షణమే దిగి వచ్చి ప్రతి రైతులు కూడా ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ నియోజకవర్గంలో పరిస్థితులు పూర్తిగా వేరేగా ఉంటాయి ఎందుకంటే రైతు భరోసా కేంద్రాన్ని వచ్చి పోలీస్ స్టేషన్ల కింద మార్చమని చెప్పని ఇన్స్ట్రక్షన్లు ఇస్తారు ఆవేళ మా హయాంలో కట్టినటువంటి ఏవేవైతే కట్టడాలు ఉన్నాయో రైతుల కోసం ఒక మార్కెట్ యార్డ్ బిల్డింగ్ నిర్మాణం ప్రారంభిస్తే దాని మధ్యలో ఆపేశారు ఎక్కడెక్కడైతే గోడౌన్ల నిర్మాణం ప్రారంభించామో వాటిని మేము పూర్తి చేసినవి తప్పితే తర్వాత వాటి నిర్మాణాన్ని ఆపేశారు మేము కట్టినటువంటి ఆర్బీకేళ్ళు వచ్చి ఈవేళ పోలీస్ స్టేషన్ల కింద లేకపోతే ఇంకొక ఆఫీసుల కింద మార్చే ప్రయత్నం చేస్తాం దయచేసి కళ్ళు తెరవండి రైతులను ఆదుకునేటటువంటి కార్యక్రమం చేయండి అని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం చంద్రబాబు నాయుడు గారికి కూటమి పార్టీల నాయకులకి ఏం మాట్లాడుతున్నారో మతి ప్రేమించి మాట్లాడుతూ ఉన్నట్టు వచ్చింది వాళ్ళ ని వీళ్ళు కంట్రోల్ చేయడం అంటే కాలుతో తన్నారట వీళ్ళు ఎక్కడో ఆగిపోయిందట లేకపోతే ఏటో ఎగిరిపోయిందట ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం పర్థం లేనటువంటి ఏదో నాలుగు మాటలు కలుబలు కబుర్లు చెప్పి కథలు చెప్పి ప్రజల్ని ఊరికి డైవర్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఉన్నారు ప్రకృతిని ఎవరు కూడా ఆపలేము ఎవరూ కూడా జరిగేటటువంటి నష్టాన్ని కాస్త తగ్గించేటటువంటి ప్రయత్నం చేయగలదు లేకపోతే జరిగినటువంటి నష్టానికి ఆధారంగా నష్టపోయినటువంటి వారికి ప్రభుత్వం బాధ్యత వహించి వారికి ఆదుకునేటటువంటి కార్యక్రమం చేయాలి తప్పితే ఊరికనే సినిమాటిక్ కబుర్లు చెప్పి తప్పించుకునేటటువంటి ప్రయత్నం చేయొద్దని చెప్పి